అంటే మనం ఒక ప్రాణాన్ని తీసి లోపలికి వచ్చాం. మీరే చెప్పండి, ఒక ప్రాణాన్ని తీయడానికి మీకు ఎంతసేపు పడుతుంది?
పదునుగా ఉండే కోడికత్తి చాలనా, కడుపులో ఒకే పోటు.
చారుడు కత్తుంటే చాలు, బేతడు కడుపులో పొడిచి ఆడు జాన్ తీసి పోతూ ఉంటా.
ఏయ్, నాకు సగం లేటు చాలు. గొంతునారాన్ని కోసాననుకో, కొక్కానికి అలవాటు చేసిన కోళ్ళ గిలగిలా కొట్టుకొని సాస్తాడు.
చాలు చాలు. ఇక్కడ ఉన్న మిగతా ఖైదీలందరూ బయటికి వెళ్ళాక వాళ్ళు తలుచుకుంటే వాళ్ళు దొంగలించిన డబ్బునో బంగారాన్నో తిరిగి ఇచ్చేయగలరు. కానీ మనం తీసేసి వచ్చింది ఒక ప్రాణాన్ని. ఆ దేవుడే తలుచుకున్నా హ్మ్, తిరిగి ఇవ్వలేడు.
విచారణ అనే పేరుతో ఒకడిని కొట్టి చంపేశారు.
నేను హత్య చేయలేదు సార్.
వెళ్ళు వెళ్ళు, ఈ స్టేషన్ దరిదాపుల్లో కూడా రాకూడదు. పోలీసు అని తెలియగానే వద్దనే చెప్పామమ్మా. ఏం చేయమంటావు, అబ్బాయి ఇష్టపడ్డాడు. ఇప్పుడు ఈ హత్యానేరం ఒకటే.
నేను హత్య చేయలేదు అంకుల్.
అయ్యయ్యో, నా ఉద్దేశం అది కాదమ్మా. నీ డిపార్ట్మెంటే నువ్వు హత్య చేశావని నీ యూనిఫామ్ తీసి.